అందరికీ నమస్కారం అండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు వెంటనే పన్నెండో పీఆర్సీ అమలు, ఫిట్మెంట్పై సంచలనం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. పన్నెండో పీఆర్సీ వెంటనే అమలు అవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మన ఛానల్ తరపున కోరుచున్నాం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పన్నెండవ పీఆర్సీని వెంటనే నియమించాలి. ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి పన్నెండవ వేతన సవరణ కమిషన్ను వెంటనే నియమించాలని ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు కోరారు. ఆ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఏలూరులో ఆదివారం నిర్వహించడం జరిగింది. సంఘం జిల్లా అధ్యక్షుడు కె రమేష్ కుమార్ అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా వెంటనే మధ్యంతర భృతి చెల్లించాలని చెప్పేసి కోరడం జరిగింది. అలాగే విశ్రాంతి ఉద్యోగులకు పాత స్లాబ్ల ప్రకారంగా పెన్షన్ అయితే చెల్లించాలని, ఒప్పంద ఉద్యోగులందరినీ కూడా క్రమబద్ధీకరించాలని డిమాండ్లు కూడా చేశారండి. ఇక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి దామోదర్రావు మాట్లాడుతూ ఉద్యోగ విరమణానంతరం సదుపాయాలను వెంటనే చెల్లించాలని, పొరుగు సేవల ఉద్యోగులకు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి సంబంధించి సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తింపజేయాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. తదుపరి ఏపీజేఏసీ అమరావతిలో ఖాళీ అయిన స్థానాల్లో రాష్ట్ర కోశాధికారిగా కె సంగీతరావు, కో చైర్మన్గా జె శ్రీనివాసరావు, రాష్ట్ర వైస్ చైర్మన్గా ప్రసాదరావు, రాష్ట్ర కార్యదర్శిగా ఆంజనేయ కుమార్ను నియమించడం కూడా జరిగిందండి. సో కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులకు వెంటనే పన్నెండవ పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి. సో అయితే ఐఆర్ ఈలోగా ప్రకటించాలని చెప్పేసి చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో కాబట్టి వెంటనే ఐఆర్ అన్న ప్రకటించాలి, లేదా పన్నెండవ పీఆర్సీనైనా ఏర్పాటు చేసి వెంటనే పన్నెండో పీఆర్సీ ప్రకారంగా పే స్కేల్స్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు కోరుతున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe our channel. Thank you.